Bharat దగ్గర చాలా వెపన్స్ ఉన్నాయి, చాలా ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి, కానీ ఒక్క రెండు మాత్రం ప్రత్యేకం అని చెప్పాలి. ఈ రెండు చూస్తే పాకిస్తాన్కి దడే అంటున్నారు. ఆ రెండేంటో శ్రీనివాస్ గారిని అడుగుదాం. సార్ ఏంటి సార్ చెప్పండి.
ఒకటి రాఫెల్ అండి, స్క్రీన్ మీద ఉన్నట్టు ఒకటి రాఫెల్, రెండోది INS Vikrant. ఈ రెండు కూడా ఓ రకంగా చెప్పాలి అంటే పాకిస్తాన్ మీద కాదు ఏ దేశం మీద అయినా సరే సుప్రీమసీ సాధించడానికి ఈ రెండు చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్ మనం రాఫెల్ గురించి కనుక మనం మాట్లాడినట్లయితే రాఫెల్ యొక్క స్పీడ్ చూస్తే 1.8 మ్యాక్స్ స్పీడ్లో ప్రయాణిస్తుందండి. అంటే మనకి సాధారణ ఈ యొక్క స్పీడ్ గురించి మనం మాట్లాడితే 2222 కిలోమీటర్ల స్పీడ్లో ప్రయాణించి ల్యాండ్ చూశారు కదా, ఈ బాంబ్స్ ఎలా ఫిట్ చేసి ఉన్నాయో చూశారు కదా, ఇవి ల్యాండ్ స్ట్రైక్కి అలాగే ఎయిర్ స్ట్రైక్కి కూడా ఉపయోగపడేటువంటిది.
ఆకాశంలో ఎగురుతూ కింద ల్యాండ్ మీద అటాక్ చేయగలదు,
కింద ల్యాండ్ మీద స్ట్రైక్ చేయగలదు, అలాగే ఎయిర్ మీద కూడా స్ట్రైక్ చేయగలదు,
అక్కడ పైన వాళ్ళ మిజైల్స్ ఏమైనా వెళ్తుంటే దాన్ని టార్గెట్ చేయగలదు.
వాడిని టార్గెట్ చేయగలదు. అలాగే ఈ ఎయిర్ క్రాఫ్ట్ని టార్గెట్ చేస్తుందండి. అలాగే నెక్స్ట్ దీని యొక్క స్పీడ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎయిర్ క్రాఫ్ట్ ఏదైనా సరే మనకి శత్రువుల యొక్క రాడార్కి దొరకకుండా ఉండడం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. దీని యొక్క నిర్మాణం ఏదైతే ఉందో ఆ యొక్క స్ట్రక్చరు రాడార్కి దొరకకుండా ఉంటుందండి. ఆ స్ట్రక్చర్
అది ఎలా పాసిబుల్ అండి? రాడార్కి దొరికిపోతాయి కదా బేసిక్గా.
దాని యొక్క స్ట్రక్చర్ బిల్ట్ ఆ విధంగా చేయడం జరిగింది. రెండోది ఏంటంటే స్పీడ్ అండి. అలాగే ఇక్కడ ఎలక్ట్రానిక్ జామర్స్ ఉన్నాయి దీని దగ్గర. దీని దగ్గర ఉన్నటువంటిది ఏంటి అంటే ఎలక్ట్రానిక్ జామర్స్. ఆ జామర్స్ ఏం చేస్తాయంటే శత్రు దేశాలకి ఏమాత్రం కూడా వాళ్ళ రాడార్ వ్యవస్థకి దొరకకుండా వాళ్ళ దగ్గరగా వెళ్ళిపోయినా సరే దీన్ని పట్టుకోవడం చాలా కష్టం. అండ్ ఈ బాంబులతో విధ్వంసం సృష్టిస్తుందండి. సో ఇది నెంబర్ 1. నెంబర్ 2 మనకి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ అండి, ఆ INS Vikrant.
INS Vikrant.
ఆ విక్రాంత్ గురించి కనుక మనం చూసినట్లయితే ఆ విక్రాంత్, ఇది విక్రమాదిత్య అండి. This is INS Vikramaditya, రెండో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియరు. ఇది INS Vikrant. దీని దగ్గరికి వచ్చేసరికి మన భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఎయిర్ ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్ అయినా సరే, హెలికాప్టర్ అయినా సరే ఇక్కడ నుంచి టేక్ ఆఫ్ చేయడానికి ఇప్పుడు ఎందుకంటే మనకి ల్యాండ్ మీద ఉన్నదనుకోండి, ల్యాండ్ మీద రన్వే ఉంటుంది. మరి సముద్రంలో ల్యాండ్ అవ్వాలంటే, లేకపోతే సముద్రం నుంచి టేక్ ఆఫ్ అవ్వాలంటే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ అంటే అవే అన్నమాట అండి.
సింపుల్గా మాకు తెలిసిన లాంగ్వేజ్లో విమానాలు టేక్ ఆఫ్, ల్యాండింగ్ అలాగా.
ఓ రకంగా చెప్పాలంటే సముద్రాలు చాలా పెద్దవిగా ఉంటాయి కాబట్టి విమానాల యొక్క రన్వే అని చెప్పాలండి.
Air craft runway
air craft ఎందుకంటే మనకి విమానాలు అనేటువంటివి ఆ యొక్క ఇంధనం అనేటువంటిది అంతంత లాంగ్ డిస్టెన్స్ ప్రయాణించడానికి సరిపోకపోవచ్చు. లేకపోతే బే ఆఫ్ బెంగాల్లో ఉన్నటువంటి INS Vikrant ఏదైతే ఉందో అక్కడి నుంచి టేక్ ఆఫ్ చేయడానికి చాలా దగ్గర డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి వెళ్ళడం మళ్ళీ తిరిగి రావడం అనేటువంటిది కూడా జరుగుతుందండి. ఇందులోంచి మనకి సుఖోయ్ విమానాలు కానీ, MiG-21s కానీ,
ఇక్కడ కనిపిస్తున్నాయి సార్.
ఇక్కడ కనిపించి చూడండి ఎయిర్ క్రాఫ్ట్ చూడండి ఎంతెంత ఎయిర్ క్రాఫ్ట్స్ ఎలాగ జస్ట్ చిన్న చిన్న పక్షుల్లాగా ఎలా ఫిట్ అయిపోయినాయి. అలాగే చూడండి, హెలికాప్టర్స్ కూడా చూడండి, ధ్రువ్ హెలికాప్టర్స్ కూడా ఉన్నాయి. సో ఇంత పెద్దది ఉంటుందండి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ అనేటువంటిది, ఇంత పెద్దది ఉంటుంది. ఇలా నెంబర్ ఆఫ్ ఎయిర్ క్రాఫ్ట్స్ అనేవి పడతాయి మీకు. సుఖోయ్ కానీ, లేకపోతే MiG-21 కానీ, MiG-29 కానీ, లేకపోతే మన రఫేల్ దగ్గరికి వచ్చేసరికి అయితే ఇక్కడ రఫేల్లో ఇప్పుడు భారతదేశం ఒక కొత్త ఒప్పందాన్ని తీసుకొచ్చిందండి. రఫేల్ కోసం కొత్త ఒప్పందం చేసుకుందామంటే కారణం ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి రఫేల్ విమానాలు అనేటువంటి వింగ్స్ చాలా పెద్దవి ఉంటాయి. ఆ వింగ్స్ క్లోజ్ చేయడం అనేటువంటిది కుదరదు కాబట్టి ఇప్పుడు కొత్తగా చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారం ఆ వింగ్స్ క్లోజ్ చేసుకోవడం ద్వారా ఈ యొక్క INS Vikrant మీద ఒక 30 నుంచి 35 ఎయిర్ క్రాఫ్ట్స్ మనం సిద్ధంగా పెట్టచ్చండి. అంటే స్పేస్ తక్కువ తీసుకుంటుంది.
వా, సూపర్.
సో ఒక రకంగా చెప్పాలంటే 30 విమానాలు, రఫేల్ విమానాలు ఒక్కసారిగా గాల్లోకి లేచి అక్కడ వార్కి వెళ్ళినాయి అంటే అక్కడ విధ్వంసం సృష్టించడం తప్ప రెండోది లేదండి. కాబట్టి ఈ INS Vikrant, ఈ రాఫెల్ ఫైటర్ విమానాలు అనేటువంటివి మన యొక్క ఆయుధ సంపత్తిలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నాయండి.